రద్దు చేస్తారా లేదా తెలియజెప్పండి. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేయలే మేము. ఇంకా మద్యం విచ్చలవిడిగా అక్రమ మద్యం వ్యాపారం చేసినారు. మీరు ఈ రోజున సమాధానం చెప్పాల ప్రజలకి? మద్యపాన నిషేధం మీరు చేయబోతున్నారా? మీకు ఆ శాంటిటీ ఉందా? ఆ హక్కు కోల్పోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు కోల్పోయినారంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజల నుంచి వల్ల రక్తం పీల్చే విధంగా మద్యం మీద ఇంకా పాతిక సంవత్సరాల పాటు వచ్చే ఆదాయాన్ని కూడా మీరు తాకట్టు పెట్టి మరీ అప్పు తీసుకొచ్చినారు. అంటే మీకు భవిష్యత్తులో ఎప్పుడు అధికారం వచ్చినా మీరు చెప్పినటువంటి గతంలో చెప్పినటువంటి హామీ మద్యపాన నిషేధం అనేది అమలు చేసేటువంటి ప్రసక్తి లేనటువంటి పరిస్థితులకి మీరే పరిపాలన కొనసాగించినారు గతంలో. మళ్ళీ ఈరోజు తగుదనమ్మా అని చెప్పేసి నాకు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలంటున్నారు. ప్రతిపక్ష పార్టీ హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సినటువంటి అవసరం అది ప్రజాస్వామ్యంలో. మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు. మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారత్, యావత్ ప్రపంచంలో ప్రతి హిందువుడు కూడా నమ్మేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద కూడా నమ్మకం లేదు. అందుకే మీరు కల్తీని వాడేసినారు. మీ హయాంలో పనిచేసినటువంటి ఈవోలు ఈ రోజున బెబ్బెబ్బే అంటున్నారు విచారణలో. నేను చెప్పినోడిని, నేను సంతకం పెట్టినోడిని తప్పు అయితే దీనికి ఒప్పందం చేసుకున్నాడు కూడా తప్పు చేసినట్టే కదా అని దాన్ని ఎవరిని ఉద్దేశించి మాట్లాడినారో ఫస్ట్ మీరు సమాధానం చెప్పండి. అతిపెద్ద ధార్మిక హిందూ ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు అపచారం చేసినారు. సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట పాలు చేసినారు. హిందువులు నమ్మేటువంటి సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చినారు. మీరు మళ్ళీ అధికారం కావాలనే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఎక్కడా ప్రజలకు మంచి చేసే ఆలోచన లేదు. ఈ రోజున మీరు మాట్లాడే మాటలు కానీ మీరు చేసేటువంటి పోరాటాలు కానీ ప్రజల గొంతుక కాదు ఇది. మీ అవసరం రీత్యా చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ గొప్పగా చెప్పుకుంటున్నారు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. కొద్దిమంది ఎవరన్నా నాయకుల మీద వ్యతిరేకత ఉండొచ్చు. ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల మీద అంతో ఇంతో వ్యతిరేకత రావడం సర్వసాధారణం. ఎందుకంటే వందకు వంద శాతం అందరూ ఎవరు చేయలేరు, మీరైనా మేమైనా ఇంకోడైనా. అందులో భాగంగానే ఉంటుంది. కానీ ప్రజల మంచి కోరేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి అని చెప్పే సందర్భంగా నొక్కి వక్కానిస్తా ఉండం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి మీరు ఈసారి ర్యాలీలు ధర్నాలు చేయడానికి మేమైతే ఆపే ఆంక్ష ఆంక్షలు విధించలా.
ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో అయితే ఇంకా ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నాం. నిన్నటి రోజున మీ ర్యాలీ పోతుందంటే నేనే ఆగి మరీ వాళ్ళని చేసుకోమని చెప్పిన పోలీసులకు కూడా. ఎందుకంటే ఇబ్బంది పెట్టేదాని నుంచి ఏమి ఉండదు. ప్రజల గొంతు ప్రజలు కూడా మేమేం చేస్తాం వాళ్ళు ఏం చేస్తాం అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అని అవసరం ఎంతైనా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అని రెండు గమనించినప్పుడే అర్థమయ్యేది వాళ్ళకు కూడా. అందుకని వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉన్నాం. మీరు ఇంకా పెద్ద ఎత్తున చేసుకోండి. మీరు ఎంత పెద్ద ఎత్తున చేస్తే మాకు అంత మంచిది. ఎందుకంటే మా వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు, నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుంటా, మా పార్టీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటుంది. అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏముంది, ప్రజల కోరికలు ఏమున్నాయో మేము కూడా ఆలోచిస్తాం. మీరు చేసిన తప్పుడు విధానాలు కూడా మాట్లాడడానికి ఒక వేదికను మీరే ఏర్పాటు చేస్తున్నారు. అందుకే చెప్తున్నా, మీరు సిపిఎస్ రద్దు చేస్తారా? మీకు మళ్ళీ పోటీ చేస్తే, అధికారం ఇస్తే మీరు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తారా? మీరు ఇవన్నీ ఏం మాట్లాడరు. ఆమె మాట్లాడుతుంది రైతు బంధు గురించి. ఎక్కడుంది రైతు బంధు? లేదే. అన్నదాత సుఖీభవ ఉంది. అమ్మఒడి అనుకుంటూ మాట్లాడుతున్నావు, అమ్మఒడి లేదే, తల్లికి వందనం ఉంది. ఉచిత బస్సు ప్రయాణంలో ఆడవాళ్ళు బస్సులు ఎక్కుతా అన్నారు. మీకేమైనా కళ్ళు కనపడకపోతే ఏమైనా ఉషశ్రీచరణ్ గారు ఏమన్నా మహిళ కాదేమో నాకు తెలియదు. ఆమె ఎక్కినప్పుడు పిలిచిపోతారు బస్సులో ఫ్రీగా. ట్రై చేయండి ఆమె. మళ్ళీ జిల్లా అధ్యక్షురాలు, మాజీ మంత్రివర్యాలు, ఒకసారి ట్రై చేయమ్మా సోదరి. అంతేగాని అబద్ధాలు పదే పదే చెప్తే నిజాలు అయిపోవు. ప్రజలు గొర్రెలు కాదు, ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు. అందుకనే మీకు నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లాగేసి పదకొండుకు పరిమితం చేసినారు. ఎవరు ఆ పనులు చేసినా మీలాంటి పరిపాలన అందించినా కూడా మళ్ళీ అదే పనే చేస్తారు. ఆ వాస్తవాలు మాకు తెలుసు, అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తున్నాం. మీరు వాస్తవంలో ఉండడం మంచిది. పేదల ఆరోగ్యం గురించి ఒక నికార్సైనటువంటి అభిప్రాయంతోనే పేదలకు నిరంతరము వైద్య సదుపాయం కానీ, వైద్య అవసరాల నిమిత్తం కానీ డబ్బులు అందజేయడంలో కూటమి ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. అంతే స్థాయిలో ఏరియా హాస్పిటల్లో కూడా నిన్నటి రోజున స్టాఫ్ వచ్చేసి మాకు హెచ్ఆర్ తక్కువ ఉందంటే సంబంధిత మంత్రి గారికి ఫోన్ చేసి, దయచేసి అయ్యా మీరు ఒకసారి పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు మీ కన్వీనియంట్ చూసి మా కదిరికి రండి, ఒకసారి మా హాస్పిటల్కి వచ్చేసి సందర్శించండి, కొత్త బిల్డింగ్ కూడా నత్తనడకన నడుస్తుంది, డబ్బులు కూడా ఇచ్చినాం, కానీ కాంట్రాక్టరు సరిగా స్పందించడం లేదు, వేగంగా పనులు చేయడం లేదు, ఇంకా మాకు కొంచెం మానవ వనరులు అనేది కొరవడినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఫినాన్షియల్ ఇది కాకుండా ఏదున్నా నేను చేస్తాను అంటే మీరు రమ్మని చెప్పి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా వస్తున్నాడు పంతొమ్మిదో తారీఖు. మాకు అంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం పేద ప్రజల ఆరోగ్యం పట్ల. ఏరియా హాస్పిటల్ అనేది ప్రభుత్వ ఆసుపత్రి. అది మీరు చెప్పితే నేర్చుకునే పరిస్థితులు లేము మేము. మీరు పోరాట పోరాటం చేస్తేనే స్పందించే పరిస్థితులు లేము. మీకంటే మెరుగ్గా ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాము, సమాజ హితం కోసం ఆలోచన చేస్తున్నాం, అన్ని వర్గాల అట్టడుగు వర్గాల రైతాంగం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రతి రైతు కూడా మీకు మీ మీకు చిత్తశుద్ధి ఉంటే గత ఐదేళ్లలో మీరు ఎన్ని చెరువులకు నీళ్ళు ఇచ్చినారో వచ్చి ఒకసారి మాట్లాడండి.
పులివెందుల్లో మీరు చేసిన నిర్వాకం గురించి ప్రస్తావించండి. మళ్ళీ ఎవరిని చంపేకి నీకు అధికారం ఇవ్వాల? ఎవరన్నా మిగిలినారా మీ బాబాయ్ కాకుండా? ఇంకా మీ టార్గెట్ ఎవరన్నా ఉన్నారా? ఏరియా హాస్పిటల్ అనేది ప్రభుత్వ ఆసుపత్రి. అది మీరు చెప్పితే నేర్చుకునే పరిస్థితులు లేము మేము. మీరు పోరాట పోరాటం చేస్తేనే స్పందించే పరిస్థితులు లేము. మీకంటే మెరుగ్గా ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాము, సమాజ హితం కోసం ఆలోచన చేస్తున్నాం, అన్ని వర్గాల అట్టడుగు వర్గాల రైతాంగం గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. ప్రతి రైతు కూడా మీకు మీ మీకు చిత్తశుద్ధి ఉంటే గత ఐదేళ్లలో మీరు ఎన్ని చెరువులు నీళ్ళు ఇచ్చినారో వచ్చి ఒకసారి మాట్లాడండి. పులివెందుల్లో మీరు చేసిన నిర్వాకం గురించి ప్రస్తావించండి. మళ్ళీ ఎవరిని చంపేకి నీకు అధికారం ఇవ్వాల? ఎవరన్నా మిగిలినారా మీ బాబాయ్ కాకుండా? ఇంకా మీ టార్గెట్ ఎవరన్నా ఉన్నారా? వాళ్ళని ఏమైనా చంపడానికో లేదంటే ఈ ప్రతిపక్షంలో వాళ్ళని చంపేసి మళ్ళీ ఎన్నికలకి ఏమన్నా దాన్ని అజెండాగా పెట్టుకుంటావా జగన్మోహన్ రెడ్డి? మీరు మీ నాయకులు సమాధానం చెప్పాలా ప్రజలకి? మీరు చేసినటువంటి అకృత్యాలు ప్రజలు మర్చిపోవాలా? నిద్రలో కూడా ఉలిక్కిపడి లేస్తున్నారు ప్రజలు. ఈ ప్రభుత్వం మీద మా నాయకుల మీద ఏదైనా కోపం ఉంటే కొద్ది వరకు వాళ్ళలో ఆలోచన ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ ఉలిక్కిపడి నీ గురించి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము దేవుడు దేవతా ప్రభుత్వం అనే ఆలోచన లేకి వాస్తవం లేక వస్తున్నారు ఉలిక్కిపడి లేచి నిద్రలో నుంచి. ఇంకా నిన్ను మర్చిపోలే, నువ్వు చేసినటువంటి అకృత్యాలు మర్చిపోలే. ఏం ఉపాధ్యాయులు ఏమన్నా బాత్రూములు కడిగింది మర్చిపోయినారనుకుంటున్నావా? ఉపాధ్యాయులు కరోనా టైంలో క్యూ లైన్లు మెయింటైన్ చేసింది మర్చిపోయినారనుకుంటున్నావా? నువ్వు పీపీఏ కిట్లు ఇవ్వకుండా వైద్యుల్ని చనిపోయేటట్టు చేసి పిచ్చోడి కింద తయారు చేసినటువంటి పరిస్థితులు మా మర్చిపోయినారని మాట్లాడుతున్నావా? నువ్వు అక్రమ మద్యం వ్యాపారం చేసి ఆ మద్యం తాగినటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డును పడి మనుషులను పోగొట్టుకొని వాళ్ళు అనాథలుగా మారిపోయినటువంటి కుటుంబాలని మర్చిపోయినారనుకుంటున్నారా? ఒకడు ప్రశ్నిస్తే పొద్దున శవమై తేలినాడు. మీరు దోచుకున్నటువంటి అటవీ భూములు ప్రజల కళ్ళకు కనపడడం లేదనుకుంటున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అటవీ భూముల్లోకి ఇల్లు కట్టుకొని యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే ఏమన్నా అడవి పుత్రుడేమైనా ఏమన్నా కాంతారనా ఆయన ఏమన్నా? సమాధానం చెప్పండి ప్రజలకి. అంతేగాని చెత్త మాటలు చెత్త ఆలోచనలు వదిలిపెట్టేసేయండి. ప్రజల ఆరోగ్యం గురించి నిరంతరం పనిచేస్తాం. పేద ప్రజల ఆరోగ్యమే పరమావధిగా ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం మాదని మళ్ళీ ఒకసారి చెప్తాం.